Hello my dear cricket lovers, నేను మీ Lingareddy. Welcome to Oneindia Telugu. Border-Gavaskar Trophy ఈరోజు మ్యాచ్ చూసారా? మ్యాచ్ చూస్తున్నంతసేపు అది వన్ డే సిరీసా టెస్ట్ సిరీసా అన్నట్లా ఉందా? ఏమన్నా పర్ఫార్మెన్సా, పెర్త్ పిచ్ పిచ్చెక్కిచ్చింది. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన మన టీమిండియాని మనమే తిట్టుకున్నాం. కానీ తీరా ఇండియా బ్యాటింగ్ అయిపోయే టైంకి 150 పరుగులు మాత్రమే చేసింది. గ్రీజ్లోకి ఆసీస్ బ్యాట్స్మెన్స్ వచ్చిన తర్వాత పిచ్ మామూలుగా లేదు. భారత ఫేసర్లు పండగ చేసుకున్నారు. కెప్టెన్ బుమ్రా అయితే 4 వికెట్లు తీసేశాడు. అసలు ఏంటి, ఏం జరుగుతుంది? టెస్ట్ క్రికెట్ లాగా చూస్తున్నాం, వన్డే క్రికెట్ చూస్తున్నాం అన్నట్టు ఫీల్ వచ్చింది. ఒక్కసారి మ్యాచ్ ఓవర్ వ్యూ మొత్తం మనం చూద్దాం. ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్కి దిగిన టీమిండియా స్టార్టింగ్లోనే ఓపెనర్లను పోగొట్టుకుంది. కేఎల్ రాహుల్ నుంచి కోహ్లీ వరకు మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నా కానీ పెద్దగా స్కోరింగ్ రాలేదు. ఈ టైంలోనే మనకి రిషబ్ పంత్, తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి భారీగానే ఆదుకున్నారు. మొత్తం మీద ఒక 150 పరుగులు చేశారు. అందరూ టీమిండియాని తిట్టుకోవడమే. ఎలాగోలా మ్యాచ్ అయిపోయింది. ఆసీస్ టీమును చూసిన తర్వాత, ఆసీస్ బ్యాటింగ్ ప్యాటర్న్ చూసిన తర్వాత భారీ స్కోర్ ఖాయంలే అనుకున్నారు. కానీ ఆసీస్ బ్యాట్స్మెన్ గ్రౌండ్లోకి వచ్చిన తర్వాతే అసలు ఆటం మొదలైంది. ఎందుకంటే కెప్టెన్ బుమ్రా విరుచుకుపడ్డాడు. ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, 4 వికెట్లు తీశాడు. సిరాజ్ ఏమన్నా తక్కువ, ఆయన కూడా 2 వికెట్లు తీశాడు. దెబ్బకి ఆసీస్ టాప్ ఆర్డర్ కుప్పకూలిపోయింది. భయంకరమైన బ్యాట్స్మెన్, విధ్వంసకరమైన బ్యాట్స్మెన్ ఉన్న ఆసీస్ టీం 67 పరుగులకే 7 వికెట్లు కోల్పోయింది. ఇంకా 83 పరుగులు లిస్టులో ఉంది. మరి రేపు మ్యాచ్ ఎలా ఉండిద్ది అనేది ఇప్పటికే తెలిపోయింది. ఇంత పేలవ ప్రదర్శన వచ్చినా కానీ టీమిండియాకి ఇది పెద్ద ఎసెట్ లాగా చెప్పాలి. ఎందుకంటే పెర్త్ పిచ్ రోజు రోజుకి మారుతూ ఉండిద్ది. టెస్ట్ క్రికెట్లో 5 రోజుల మ్యాచ్ వరకు ఏది తీసుకురాకూడదు. ఎందుకంటే ఆసీస్ పిచ్లు ఎక్కువగా ఫేస్కి సహకరిస్తూ ఉంటాయి. కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకొని ఆసీస్ టీంని లో స్కోర్కి మనం కట్టడి చేయగలిగినట్లయితే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో ముందుగానే ఒక టెస్ట్ సిరీస్లో ఒక మ్యాచ్ని మనం కైవసం చేసుకోవడానికి అవకాశం ఉంది.